న్యాయం చేయండి, ఆర్టీసీ చైర్మన్కు మెడికల్ అన్ఫిట్ ఉద్యోగుల మొర. గతంలో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వివిధ కారణాలతో మెడికల్ అన్ఫిట్ అయ్యి ఉద్యోగం కోల్పోయిన తమకు న్యాయం చేయాలంటూ వారంతా కూడా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావుకు అభ్యర్థించారు. యాభై మంది వరకు ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు విజయవాడలోని ఆర్టీసీ హౌస్కు వచ్చి చైర్మన్ కలిశారు. అప్పట్లో మూడు వందల మంది మెడికల్ అన్ఫిట్ అవ్వగా వీరిలో ప్రస్తుతం నూట డెబ్బై ఐదు మంది మాత్రమే ఉన్నామని, మళ్ళీ ఏదైనా ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని కోరారు. ఈ సమస్యను సీఎం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని చైర్మన్ నారాయణరావు అయితే హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దాంతోపాటు అధికారుల తీరు మారకపోతే ఉద్యమ బాట తప్పదని చెప్పేసి చెప్తున్నారు. Circular one by two thousand నైన్టీన్కి వ్యతిరేకంగా ఆర్టీసీ ఉద్యోగులు అక్కడ పని పనిష్మెంట్లు ఇస్తున్నారని, ఈ సర్క్యులర్ అమలు చేస్తామని హామీ ఇచ్చి మూడు నెలలైనా ఆచరణ లేని లేదని, అధికారుల తీరు మారకపోతే ఉద్యమ బాట తడతామని చెప్పేసి ఎంప్లాయీస్ యూనియన్ అయితే. సో ఇలా చూసుకుంటే వీరందరూ కూడా ఎంప్లాయీస్ చెప్పడం జరిగిందనమాట. అయితే ముఖ్యంగా జిల్లాల్లో అధికారులు మాత్రం తమకు ఆదేశాలు రాలేదని పేర్కొంటున్నారని, ఆ సర్క్యులర్ అమలు చేసేలా అన్ని జిల్లాలు డిపోల అధికారులను అయితే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఈ విధంగా వీరైతే డిమాండ్ చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్ ఈ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.